Kakinada Gandhinagar Mahatma Gandhi municipal high school వద్ద మహాత్మా గాంధీ మున్సిపల్ హైస్కూల్ పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు కె రామకృష్ణ, పి కృపారావు మాట్లాడుతూ మహాత్మా గాంధీ మున్సిపల్ హైస్కూల్ పూర్వ విద్యార్థులు ప్రతి ఏడాది చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. రోజు రోజుకి వేసవి తాపం పెరిగిపోతుండటంతో అధిక ఎండల దృష్టిలో ఉంచుకుని ఈ మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో A Parameswararao, B Lobaraju, P Satyanarayana, B Srinu, Sekhar, A Durgaprasad, G Durgaprasad, S Nookaraju, SK Kaja, D Veerabhadrarao, Rambabu, K Prasad తదితరులు పాల్గొన్నారు.
తీసాను, అది కొట్టాను.
ప్లానింగ్.
అయ్యే సార్.
అండి.
ఇలా చూడండి.
Mahatma Gandhi municipal high school Gandhinagar పూర్వ విద్యార్థులందరూ వేసవి ఉష్ణోగ్రతకి కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల అందరూ పూర్వ విద్యార్థులు అందరూ కలిసి మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇదే ప్రతి సంవత్సరం కూడా మేము మా పూర్వ విద్యార్థులు అందరూ కలిసి ఈ ఉష్ణోగ్రతను బట్టి మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే 1998-99 బ్యాచ్ ఈ సంవత్సరం కాకుండా ప్రతి సంవత్సరం 98 నుంచి అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ప్రతి సంవత్సరం ఉష్ణోగ్రతను బట్టి మా పూర్వ విద్యార్థులు అందరూ కలిసి ఈ ప్రోగ్రాన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రజలకు ఏదో చేయాలని అందరూ కలిసి విద్యార్థులు అందరూ మేము ఎక్కడున్నా కలిసి మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ కార్యక్రమం ప్రతి వేసవి కాలంలోనూ అందరూ కలిసి విజయవంతం చేస్తున్నాం. మీ అందరి సహకారంతో, మీడియా మిత్రులు అందరి సహకారంతో అందరికీ తెలియజేసినందుకు మాకు ధన్యవాదాలు.